జై జగన్నాథ. భక్తులారా, మీరు ఏదైనా ఒక ఆలయంలోకి అడుగు పెట్టగానే అద్భుతం, ఆశ్చర్యం, దివ్యత్వం మూడు భావాలు కలిసి మనసును కదిలిస్తాయి. కాని పూరి జగన్నాథ ఆలయం అది కేవలం ఒక ఆలయం కాదు, అది బ్రహ్మాండం దాచుకున్న రహస్యాల నిలయం. ఇక్కడ ఒక్కడే జగన్నాథుడు కాదు, ఆయనతో పాటు శాస్త్రం అర్థం చేసుకోలేని అద్భుతాలు. ఈ రోజు మనం ఈ దివ్య ప్రపంచంలోకి అడుగు పెడదాం. శతాబ్దాల చరిత్ర, వైదిక సూత్రాలు, పురాణాల మహిమ, నిర్మాణ అద్భుతాలు, ఇవన్నీ ఒక్కోటిగా తెలుసుకుందాం. జగన్నాథుని ఆవిర్భావ కథ. జగన్నాథ స్వామి కథ ఐదు వేలు ఏళ్ల క్రితం ద్వారక కాలానికి వెళ్తుంది. శ్రీకృష్ణుడు భువిని విడిచిన తరువాత ఆయన శరీరం దహనం కాలేదని చెప్తారు. అది ఒక పవిత్ర హస్తం చేత నిరంతరంగా పర్యవేక్షించబడింది. ఓడిశా పురాణం ప్రకారం కృష్ణుని ప్రాణశక్తి ఒక దారు విగ్రహంలో ప్రవేశించిందట. రాజు ఇంద్రద్యుమ్నుడు స్వప్నలో ఆదేశం పొందాడు, నా రూపం స్వయంగా నీకు లభిస్తుంది.